గుప్పెడంత మనసు సీరియల్ ఎంత గొప్ప సీరియలో మనందరికీ తెలిసిందే. టీఆర్పీ రేటింగ్స్లో ఒక బాహుబలి అని చెప్పొచ్చు. కార్తీక దీపం సీరియల్ తర్వాత Guppedantha Manasu serial rating next level ఆకాశానికి అంటేసాయి. కానీ ఆ మధ్యకాలంలో ముఖేష్ కనిపించకపోవడం, అదేనండి మన రిషి కనిపించకపోవడంతో టీఆర్పీ పడిపోయినప్పటికీ మళ్ళీ తిరిగి సూపర్గా పుంజుకుంది. అయితే ఇక ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్కు శుభం కాటు పడిపోతుంది. ఇప్పటికే లాస్ట్ డే షూటింగ్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఆ సీరియల్లో నటించే నటీమణులు బయటపెట్టేశారు. అయితే ఇక ముఖేష్ రక్ష అంటే రిషి వసుధారులు ఇంకా కనిపించరా అని బాధపడే వాళ్ళకి ఒక అద్భుతమైన శుభవార్త ఏంటి అంటే బిగ్ బాస్ సీజన్ 8లోకి ముఖేష్ అలాగే రక్షాలిద్దరూ కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇప్పటికే వీళ్ళిద్దరికి సంబంధించి స్టార్ మాతో పాటుగా బిగ్ బాస్ యాజమాన్యం నాగార్జున మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే దీనికి రక్ష గౌడ ఇంట్రెస్ట్గానే ఉంది, కానీ ముఖేష్ ఇంకా తన నిర్ణయం అయితే చెప్పినట్టు తెలియటం లేదు.